శ్రీకాళహస్తి ఆలయ మాడవీధుల్లో షాపులలో ఉన్న సీసీ కెమెరాల పనితీరును Srikalahasti DSP SS Murthy, one town CI Gopi పరిశీలించారు. సీసీ కెమెరాలు ఏ విధంగా పనిచేస్తున్నాయో దుకాణదారులను అడిగి తెలుసుకున్నారు. సీసీ కెమెరాల ఉపయోగంపై దుకాణదారులకు శ్రీకాళహస్తి డీఎస్పీ ఎస్ఎస్ మూర్తి అలాగే వన్ టౌన్ సిఐ గోపి అవగాహన కల్పించారు. డీఎస్పీ ఎస్ఎస్ మూర్తి మాట్లాడుతూ భద్రతా చర్యల దృష్ట్యా శ్రీకాళహస్తిలోని దుకాణదారులు సీసీ కెమెరాలను ఏ విధంగా పెట్టుకున్నారో పరిశీలించామని, పూర్తి నైపుణ్యం కలిగిన సీసీ కెమెరాలు దుకాణదారులు ఏర్పాటు చేసుకోవాలని దుకాణదారులకు సూచించామన్నారు. సీసీ కెమెరాల ఆవశ్యకతను దుకాణదారులకు అవగాహన కల్పించామన్నారు. ఇక మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల దృష్ట్యా కొద్దిపాటి పోలీసులు పకడ్బందీ నిఘానేత్రం ఏర్పాటు చేసి ఉన్నామని, వ్యాపారులకు సహకరించే విధంగా దుకాణదారులు తమ తమ సీసీ కెమెరాలు రహదారి కనిపించే విధంగా ఏర్పాటు చేస్తే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఎక్కడైనా ఎటువంటి అవకతవకలు జరిగినా వెంటనే ఆ సీసీ కెమెరాల ద్వారా పరిశీలించి నిందితులను అదుపులోనికి తీసుకోవచ్చని, కాబట్టి దుకాణదారులు పోలీసులకు సహకరించాల్సిందిగా కోరారు. దుకాణదారులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోకపోతే ప్రజాభద్రతా చట్టం ప్రకారం కేసు నమోదు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ సిఐ గోపి, కానిస్టేబుళ్లు, అధికారులు పాల్గొన్నారు.
లేదా అనే అన్ని విషయాలు కూడా చెక్ చేసుకుంటూ పోతున్నాము. ఇదంతా కూడా ఎందుకంటే శ్రీకాళహస్తి పట్టణంలో పకడ్బందీగా నిఘా వ్యవస్థ పెంచడానికి ఆర్టీసీ బస్ స్టాండ్లో కూడా చెక్ చేశాము. ఆర్టీసీ బస్ స్టాండ్లో కొన్ని కెమెరాలు పనిచేస్తున్నాయి. అదేవిధంగా పెళ్లి మండపం నుంచి నాలుగు మాడ వీధులు కూడా అన్ని చెక్ చేస్తూ వ్యాపారస్తులకి మేము అవేర్నెస్ తీసుకొస్తున్నాము. ప్రజా భద్రతా చట్టం కింద ప్రతి ఒక్క షాప్ యజమాని కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలి అని చట్టం కూడా వచ్చింది. కాబట్టి కొంతమందికి అవగాహన ఉంది, కొంతమందికి అవగాహన లేదు. అవగాహన కల్పిస్తూ వాళ్ళు సీసీ కెమెరా పెట్టుకోమని చెప్పేసి చెప్తున్నాము. కొంతమంది పెట్టుకుని ఉన్నారు, కొంతమంది క్లారిటీ లేవు. మంచి కెమెరా పెట్టుకోమని చెప్పి సలహా ఇస్తున్నాము.